వారంలో ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క రకమైన ప్రత్యేకత ఉంది. నిజానికి వారంలో ప్రతి రోజుకి ప్రత్యేకత ఉంది, కానీ మంగళవారానికి మాత్రం ఒక విశిష్టత ఉందని చెప్పుకోవచ్చు. నిజానికి చాలామంది మనలో హిందువులు మంగళవారం ఏదైనా కొత్త పనిని ప్రారంభిస్తే అది కలిసి రాదు అంటుంటారు. ముఖ్యంగా కొత్త బట్టలు వేసుకోవాలన్నా, లేకపోతే ఏదైనా కొత్తగా కార్యం స్టార్ట్ చేద్దామన్నా, ఏదైనా సరే ఇవాళ మంగళవారం వద్దులే రేపటి నుంచి మొదలుపెట్టు అంటూ ఉంటారు. ఇక స్కూల్కి మొదటి రోజు వెళ్ళాలన్నా, కాలేజ్కి వెళ్ళాలన్నా మరి మంగళవారం ఏదైనా మొదలు పెడితే అది మంగళం పాడుతుంది అంటారు. అంటే స్వస్తి పలికేస్తాము, అది ఎక్కువ కాలం నడవదు అంటుంటారు. కానీ నిజానికి ఇది కొంత మటుకే కరెక్ట్. అదేంటి అనుకుంటున్నారా? విషయంలోకి వెళ్దాం. నిజానికి మంగళవారం నాడున ఏదైనా చెడు పని కానీ లేకపోతే పెద్దగా పనికిరాని పని కానీ మొదలు పెడితే నిజంగానే మంగళం పాడుతుంది. కానీ ఒక మంచి పని మొదలు పెడదాము అని సంకల్పించుకుంటే మాత్రం అది ఖచ్చితంగా చాలా ఎక్కువ రోజులు కలిసి వస్తుంది. అది ఎలాగనేది ఇప్పుడు చూద్దాం. ఉదాహరణకి మన ఇంట్లో ఒక మొక్క నాటాలి అని మనం కనుక చక్కగా ఎంతో మంచి మనసుతో అనుకున్నాం అనుకోండి, అది మంగళవారం మొదలు పెడితే చాలా కలిసి వస్తుంది. మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారు. అసలు నిజానికి మంగళవారం ఎందుకు పెట్టరు అంటే మంగళవారం మారు కోరుతుంది అంటారు. అంటే మంగళవారం ఏదైనా చేస్తే అది మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటాం. అందుకనే చెడు పనిని మనం మళ్ళీ మళ్ళీ చేయకూడదు, కానీ మంచి పనిని మాత్రం మళ్ళీ మళ్ళీ చేస్తుంటారు. అందుకనే మొక్క నాటేటప్పుడు మనం మంగళవారం నాటితే చాలా మంచిది. మనం చక్కగా మూగజీవులకి పాలు పోయాలి, ఏదైనా మంచి కార్యాన్ని సేవా కార్యక్రమాన్ని మొదలు పెట్టాలనుకోండి, అది ఖచ్చితంగా మంగళవారం నాడు మొదలు పెడితే ఈ ఆ సేవా కార్యక్రమం మళ్ళీ మళ్ళీ చేసి మీ యొక్క ఆత్మ సంతృప్తి అనేది కలుగుతుంది. మరి కొత్త బట్టలు ఎందుకు మళ్ళీ మంగళవారం కొనుక్కోకూడదు, మళ్ళీ మళ్ళీ కొనుక్కుంటే అది మంచిదే కదా అని మీకు అనుమానం రావచ్చు. బట్టలు కొనుక్కోను కొనుక్కోవడం అనేది చాలా ఖర్చుతో కూడుకున్న పని అయి ఉంటుంది. అంతేకాకుండా అది బట్టలకి సంబంధించిన విషయం, అందుకనే డబ్బు ఎక్కువగా ఖర్చు అవుతుంది అని అలా అంటుంటారు. కానీ సేవా కార్యక్రమం కానీ, మొక్కలు నాటడం కానీ, వేరే ఇతరితర మంచి పనులు అంటే పక్క వాళ్ళకి ఉపయోగపడి పడే పనుల్ని మనం మంచి పనులు అంటుంటాం. మనం బట్టలు కొనుక్కోవటం, మనం సోఫా సెట్స్ కొనుక్కోవటం వాటివి మంచి పని అనమేము, చెడు పని అనలేము. అవి మన అవసరాలకి తగ్గట్టుగా కలిసి వచ్చే పని. అందుకనే మంచి పనులు అనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మంగళవారం మొదలు పెట్టచ్చు కూడా. ఇక మంగళవారం దేవుడికి సంబంధించి మనం ఒక గొప్ప పని చేయొచ్చు, అదే ఆవు నెయ్యి దీపారాధన. లక్ష్మీదేవికి మంగళవారం అంటే చాలా ఇష్టం, అందుకనే మంగళవారం మహాలక్ష్మి అంటుంటారు. అందుకనే మంగళవారం నాడున చక్కగా ఆవు నెయ్యితో కనుక దీపారాధన చేస్తే ఆ మంగళవారం మీకు మంగళకరంగా మారుతుంది. అష్టైశ్వర్యాల్ని ఆ మహాలక్ష్మి మీ ఇంటికి తీసుకొస్తుంది. మరి విన్నారు కదండి మంగళవారం గురించి మనకున్న అపోహలు, నిజాలు. ఇలాంటి ఎన్నో విశేషాల కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.